కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి డివిజన్ పరిధిలో ఉన్న ఎల్లారెడ్డి తహసీల్దార్ కార్యాలయానికి ఆర్టీఓ మన్నే ప్రభాకర్ శుక్రవారం ఉదయం 11 గంటలకు కార్యాలయానికి చేరుకుని అటెండెన్స్ రిజిస్టర్, ధరణి పెండెంట్ మరియు మండల ప్రజావాణి, జిల్లా ప్రజావాణితో పాటు ముఖ్యమంత్రి ప్రజావాణి ఫిర్యాదులను వెంటనే పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. ప్రతి కార్యాలయంలో అధికారులు సమయ పాలన పాటించాలని, సమయానికి కార్యాలయానికి రావాలని హెచ్చరించారు. అధికారులు తప్పులు చేస్తే సహించేది లేదు అని, వారిపై తగిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఎల్లారెడ్డి మండలంలో ధరణి పెండెంట్ 90% పూర్తయిందని, అలాగే డివిజన్ పరిధిలోని 4 మండలాలలో నాగిరెడ్డిపేట్, లింగంపేట్, గాంధారిలో కూడా ప్రతిరోజు తిరిగి తనిఖీలు నిర్వహిస్తున్నారని ఆర్టీఓ తెలిపారు. ఈ వర్షాకాలంలో కావాల్సిన తగు జాగ్రత్తలు తీసుకుని అధికారులు సమయపాలన పాటిస్తూ విధులు నిర్వహించాలని, ప్రజావాణి ఫిర్యాదులను వెంటనే పరిష్కరించాలని కోరారు.
నమస్కారం. ఈ విధిలో భాగంగా ఈరోజు ఎల్లారెడ్డి తహసీల్ ఆఫీస్కి రావడం జరిగింది. మరి కొంతమంది అధికారులు, అంటే అందరు కాకుండా ఇద్దరు ముగ్గురు అధికారులు సమయపాలన పాటించకుండా లేటుగా రావడం జరుగుతుంది. వాస్తవం చెప్పాలంటే ఈ ధరణి పెండెన్సీలో భాగంగా అందరు అధికారులు పనిచేస్తున్నారు బాగానే. ఎల్లారెడ్డి అధికారులు కూడా బాగానే పనిచేస్తున్నారు. బట్ ఏంటంటే రాత్రి లేట్ అవడం వల్ల ఒక్కొక్కసారి మార్నింగ్ లేటుగా వస్తున్నారు. నేను అందరికీ ఒకటే చెప్తున్నాను, అధికారులందరికీ, మన ఎల్లారెడ్డి డివిజన్లో ఉన్న అధికారులందరికీ నేను చెప్పేది ఏంటంటే సమయపాలన పాటించండి. ఎందుకంటే ఇంతకుముందులాగా లేదు, మనం చాలా చేయాల్సి ఉంది. ఏది ధరణి పెండెన్సీ ఇవన్నీ చేయాల్సి ఉంది. ఎల్లారెడ్డి మండలంలో కంప్లీట్ అయినాయి. అయినా కూడా ఇంకా ఏమున్నా కూడా ప్రజావాణి కానీ, సీఎం ప్రజావాణి కానీ, ఇంకే దరఖాస్తులు ఉన్నా కూడా పెండింగ్ లేకుండా క్లియర్ చేయాలని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. అదేవిధంగా మిగతా 4 మండలాలు ఏదైతే ఉందో నాగిరెడ్డిపేట, లింగంపేట మండలాల అధికారులు ఎవరైతే ఉన్నారో అలర్ట్గా ఉండి, మళ్ళీ రాబోయేది వర్షాకాలం కాబట్టి ఈ వర్షాకాలం లో ఉండే ఇబ్బందులను కూడా దృష్టిలో పెట్టుకొని అందరూ అలర్ట్గా ఉండాలని చెప్పేసి నేను హెచ్చరిస్తున్నాను. Thank you.